Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 23వ తేదీ ఆదివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక రేపటి రోజున మీ ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ వహించడం మంచిది. ఎందుకంటే మీ అలవాట్ల వలన కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి రేపటి నుండి కూడా మీరు చెడు అలవాట్లకు దూరంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యండి. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. మంచికి పోయినా కూడా మీకు చెడు ఎదురవుతుంది. ఇక వీరి యొక్క ఆలోచనలు అంతగా ఫలించవు. ప్రతి విషయంలో మీరు మందకుడిగా ఉంటారు. అలాగే కొందరి మాటలు విని మీరు మోసపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఈ రాశి వారు రేపటి రోజున ఇంట బయట కూడా మీకు కొన్ని సంఘటనల వలన అయోమయంలో మీరు పడతారు. అలాగే రేపటి రోజున కొన్ని సందర్భాలు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తాయి. ఇక ఈ రాశి వారికి స్నేహితులతో, సన్నిహితులతో, అన్నదమ్ములతో, అలాగే ఆడపడుచులతో ఉన్నటువంటి కొన్ని గొడవలు తొలగిపోతాయి. ముఖ్యంగా వీరు అనవసరమైన విషయాలలో కలుగజేసుకోకండి, కొత్త సమస్యలు వస్తాయి. రేపటి రోజున మీరు అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారు కొత్తగా చేసేటటువంటి రుణ ప్రయత్నాలు కానీ లేదా బ్యాంకు పరమైనటువంటి వ్యవహారాలు కానీ మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. అదేవిధంగా ఈ రాశివారు కెరియర్ పరంగా వృత్తి వ్యాపారాల నిమిత్తం కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ రాశి వాళ్లకు ఉద్యోగం విషయంలో ఉద్యోగులకు రేపు ఉద్యోగం నిమిత్తం మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మీ దాంపత్య జీవితంలో అనుకూలంగా మారుతుంది. కుటుంబ పరిస్థితులు అనుకూలిస్తాయి. అలాగే కొన్ని సమస్యల నుండి మీరు బయటపడతారు. ఈ రాశివారు మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోవడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు మీకు మరిన్ని కలగడం కోసం రేపటి రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబుతో నీళ్లను తీసుకుని సూర్య భగవానుడికి ఆ నీళ్లను పోస్తూ ఆదిత్య మంత్రాలు జపించుకోండి. శుభ ఫలితాలు మరిన్ని కలుగుతాయి.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది, అభీష్టం సిద్ధిస్తుంది, నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. పోయినవి తిరిగి లభిస్తాయి. గృహప్రాప్తి సూచితం. పదవీ లాభం ఉంది. సంతోషించే వార్త వింటారు. ఆంజనేయ దర్శనం శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగున్నాయి. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో చేసే కార్యాలు సత్వర విజయాన్ని ఇస్తాయి. ప్రతి పని స్వయంగా చెయ్యండి. ఎవ్వరిని నమ్మవద్దు. అపకీర్తిపాలు చేసేవారు మీ చుట్టూ ఉన్నారు. మిత భాషణం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సాహసోపేత నిర్ణయాలు వద్దు. ఒత్తిడి లేకుండా పనులు ప్రారంభిస్తే సరిపోతుంది. ప్రయాణాలలో శ్రమ పెరుగుతుంది. ఇష్టదైవాన్ని దర్శించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనలాభం ఉంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలలో చైతన్యం వస్తుంది. బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. నూతన ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వెతకబోయినది దొరుకుతుంది. కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఉత్తముల సూచనలు లభిస్తాయి. భూగృహ వాహనాది యోగాలు ఉన్నాయి. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఇష్టకార్యాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే ఫలిస్తాయి. చర్చలు సఫలమవుతాయి. ఆస్తిపరంగా వృద్ధి చెందుతారు. ఎదురు చూస్తున్నది దక్కుతుంది. అభివృద్ధికి అవసరమైన విజయం ఒకటి లభిస్తుంది. అంచెలంచెలుగా ఎదుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. శివ ఆరాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కటి భవిష్యత్తు లభిస్తుంది. దైవానుగ్రహంతో విజయాన్ని సాధిస్తారు. యశస్సు పెరుగుతుంది. పట్టుదలతో పనిచేసి లాభపడతారు. ఊహించిందే జరుగుతుంది. మంచిని కోరుకోండి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. శత్రుపీడ తొలగుతుంది. మిత్రబలం లభిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. తులారాశి. తులారాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్టాలు సిద్ధిస్తాయి. అందరినీ నమ్మవద్దు. బాగా ఆలోచించిన తరువాతనే నిర్ణయాలు తీసుకోండి. శ్రద్ధతో పనిచేసి విఘ్నాలను అధిగమిస్తారు. అపనిందలు మోపేవారు ఉన్నారు. చాకచక్యంగా సమస్యలను పరిష్కరించాలి. శుభవార్త వింటారు. గృహంలో శాంతి లభిస్తుంది. అధికార యోగం ఉంది. కీర్తి పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. ఆదిత్య హృదయం చదవాలి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. గతం కంటే శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. వెతలు తీరతాయి. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. భూలాభం, వస్తుప్రాప్తి, చిరకాల వాంఛ నెరవేరుతుంది. విజయాలు సిద్ధిస్తాయి. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో జయం చేకూరుతుంది. పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది. మితంగా ఖర్చు చేయండి. పొరపాట్లకు తావివ్వవద్దు. నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. ఓర్పు కాపాడుతుంది. భూగృహ యోగాలు ఉన్నాయి. ఇష్టదేవత స్మరణ మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంకల్పం సిద్ధిస్తుంది. విజయం లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. అవాంతరాలను బుద్ధిబలంతో అధిగమిస్తారు. ఆర్థిక సమస్యలు ఏర్పడే సూచన ఉంది. ప్రశంసలు పొందుతారు. ఆటంకాలను సునాయాసంగా అధిగమిస్తారు. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. విష్ణు సహస్రనామం పఠించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక లాభం ఉంటుంది. కష్టాలు తీరుతాయి. అదృష్టం వరిస్తుంది. నిదానంగా పనులు పూర్తి చేయడం ద్వారా సత్ఫలితాలు వస్తాయి. చంచల స్వభావంతో పొరపాటు జరిగే ప్రమాదం ఉంది. ఆవేశపడే పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. విజయం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో లాభం ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాలలో లాభపడతారు. చంచలత్వం వల్ల ఫలితాలు తారుమారయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఎవ్వరినీ నమ్మవద్దు. పక్కనే ఉండి సమస్యలు సృష్టించేవారు ఉంటారు. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఇష్టదేవత స్మరణ కాపాడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.